వికారాబాద్ జిల్లా డాక్టర్ లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేనవ జన్మదిన వేడుకలను వికారాబాద్ అంబేద్కర్ భవన్లో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంధులకు అక్షరాలను అందించి అంధుల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు, అంధుల లిపి సృష్టికర్త డాక్టర్ లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేనవ జన్మదిన వేడుకలను V C A president, visually challenged employees association అధ్యక్షుడు నరసింహ ఆధ్వర్యంలో వికారాబాద్ అంబేద్కర్ భవన్లో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కొందరు అంధులు తమ గాత్రంతో గీతాలాపన చేయగా, మరికొందరు లూయిస్ బ్రెయిలీ జీవిత చరిత్రను వివరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మంజుల రమేష్ మాట్లాడుతూ, అంధులు ఎవరు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా లూయిస్ బ్రెయిలీని ఆదర్శంగా తీసుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలని సూచించారు. అంధులకు ఎల్లప్పుడూ తాము అండగా ఉంటామని, అంధుల సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే స్థానిక శాసనసభ్యులు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
లిపి వచ్చిన వాళ్ళందరి చేతులు ఎత్తండి ఒకసారి. Very good, very good, very good, good. అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు మంచిగా కదా. సరే సరే. ఇప్పుడు మీరు బ్రెయిలీ లిపి యూజ్ చేస్తున్నారు కదా, అది ఎవరు కనుక్కున్నారు మీకు తెలుసా? లూయిస్ బ్రెయిలీ కనుక్కున్నాడు. ప్రపంచంలో నాలుగు వేల మీద భాషలు ఉన్నాయి. అయినా కానీ అందులల్లా ఒకటి రెండు ఉన్నాయి భాషలు, కానీ బాగా ఫేమస్ అయింది మాత్రం లూయి బ్రెయిలీ లూయిస్ బ్రెయిలీ కనుక్కున్న ఈ లిపి మాత్రమే చాలా ఫేమస్ అయింది. మీ అందరికీ తెలుసు, అంటే నాకంటే మీకే ఎక్కువ తెలుసు, మీరందరూ వాడుతున్నారు కాబట్టి. అంటే ఆరు చుక్కలు ఉంటాయి కదా, ఆ ఆరు చుక్కల్ని అంటే కరెక్ట్ ఆర్డర్లో ఎట్లా ఉంటే అది దాన్ని బట్టి ఆల్ఫాబెట్ ఏబిసిడి అని గుర్తుపడతారు మీరు. ఆ ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క కోడ్ ఉంది. ఇప్పుడు మామూలుగా అన్ని మంచిగా ఉన్న వాళ్ళకు ఇప్పుడు సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా, కళ్ళు చాలా ఇంపార్టెంట్ అంటారు. సరే, దురదృష్టవశాత్తు కొంతమంది కళ్ళు లేకపోతే మరి వాళ్ళు ఎట్లా జీవితం సాగించాలి అని చెప్పేసి లూయిస్ బ్రెయిలీ గారు ఈ లిపి కనుక్కున్నారు. మామూలుగా మూడు సంవత్సరాల వరకు ఆయన మంచిగానే ఉన్నారు. మూడు సంవత్సరాలు చిన్న ఉన్నప్పుడు, చిన్న పిల్లోడు ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి షాప్ లో, ఇందాక అమ్మాయి చెప్పింది, ఏం పేరమ్మా నీ పేరు? మల్లిక. మల్లిక చెప్పింది మొత్తం. వాళ్ళ తండ్రి షాప్ లో ఆడుకుంటుంటే ఒక సూది అనేది ఆయన కళ్ళు గుచ్చుకుంటుంది. గుచ్చుకున్నాక అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ కన్నుతో పాటు ఈ కన్ను కూడా పోతుంది అనమాట. ఫస్ట్ అంటే పుట్టుకతోనే గుడ్డి కాదు ఆయన, మామూలుగా ఇట్లా ఒక గుచ్చుకున్నందుకు ఇన్ఫెక్షన్ వచ్చి రెండు కళ్ళు పోతాయి అన్నమాట. పోయిన తర్వాత ఆయన చాలా ఎట్లంటే చదువులు చిన్నప్పటి నుంచి బాగా హార్డ్ వర్క్ చేసేది. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చూసి ఓహో ఈ అబ్బాయికి ఇంకా
పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో జనవరి నాలుగవ తేదీన ప్యారిస్కు ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న కూవ్రే అను గ్రామంలో గుర్రపు జీనులు తయారు చేసే వారి కుటుంబంలో జన్మించారు. వీరి యొక్క తండ్రి పేరు సైమన్ బ్రెయిల్, తల్లి పేరు మానిక్. నలభై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న లూయి తండ్రి ఈ పసికందే తన పెద్దతనంలో తోడుగా ఉంటాడని సగర్వంగా చెప్పుకునేవాడు. మూడు సంవత్సరాల వయసులో ఉన్న లూయి లూయి గారు తన తండ్రి పనిచేసే గది వద్ద కేరింతలు కొడుతూ ఆడుకునేవారు. లూయి గారి కళ్ళకు ప్రకృతిలోని ప్రతి వస్తువు అందంగాను ఆనందదాయకంగాను కనిపించేవి. లూయి తండ్రి పనిచేసే గదిలో పనిముట్లు, పదునైన కత్తులు తనకు తెలియనివే అయినా అవి అతనిని ఎంతో ఆకర్షించేవి. ఒకరోజు తమ తల్లిదండ్రులు పని తమ పనిలో నిమగ్నమై ఉండగా లూయి గారు ఒక తోలు ముక్క కత్తిని తీసుకొని తన తండ్రిని అను అనుసరిస్తూ ఉండగా ఆ కత్తి ముక్క ఎగిరి తన కంటిలో గుచ్చుకుంది. కంటి నుండి ధారాళంగా రక్తం పారసాగింది. ఆ రోజుల్లో సరైన వైద్యం లేక తను తన మొదటి కంటిని కోల్పోవడం జరిగింది. కొన్ని నెలల తర్వాత జబ్బు చేసి లూయి గారు తన రెండవ కంటిని కూడా కోల్పోయారు. ఆ తర్వాత తన అక్క కేథరిన్తో కలిసి సాధారణ పాఠశాలలోనే విద్యను అభ్యసించి ఒక గొప్ప విద్యార్థిగా పేరు పొందారు. పదిహేడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో వాలెంటిన్ హవే గారు అంధులకు ప్రత్యేక పాఠశాలను ఆరంభించారు. పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో లూయి గారు హవే స్థాపించినటువంటి పాఠశాలలో చేరి హవే బోధించే లైన్ టైప్ పద్ధతిని నేర్చుకొని గొప్ప విద్యార్థిగా పేరు తెచ్చుకొని పదిహేడు సంవత్సరాలకే తను చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. లూయి చదువుకున్నది లైన్ టైప్ పద్ధతి అయినా దానిపై మక్కువ మాత్రం పెంచుకోలేదు. పద్దెనిమిది.